Hi guys, welcome back to my channel Mannu vlogs. ఇవాళ ఏంటంటే మనం షోలింగర్కి వెళ్తున్నాం అనమాట, నరసింహస్వామి టెంపుల్కి. సో మా ఊరు నుంచి బస్కి వచ్చేసాం షోలింగర్కి. సో అక్కడి నుంచి మళ్ళీ టెంపుల్కి ఆటోలో వెళ్ళామన్నమాట. తర్వాత మనకి ఎలక్ట్రికల్ వెహికల్స్ వస్తాయి. సో అక్కడ వెయిటింగ్ హాల్కి తీసుకెళ్తుంది అనమాట, టెంపుల్ వెయిటింగ్ హాల్కి. ఆ వెయిటింగ్ హాల్లో వెయిట్ చేయాలన్నమాట to get into the rope car. So that ఆ రోప్ కార్లో వెళ్తే ఏంటంటే మనకి డైరెక్ట్ పైకి వెళ్ళిపోతాం అనమాట ఈజీగా. పర్ పర్సన్కి 50 తీసుకుంటారు. ఆర్ ఎల్స్ మీరు నడిచి వెళ్ళాలి అనుకుంటే సపరేట్ రూట్ ఉంటుందన్నమాట, నడవడానికి టూ స్టెప్స్ ఉంటాయి అక్కడ. సో మేము ఏంటంటే రోప్ కార్ ప్రిఫర్ చేసామన్నమాట. కానీ ఏంటంటే టైం టేకింగ్ అనమాట. ఇది మాకు 3 అవర్స్ పట్టింది to get into the rope car అనమాట. చాలామంది ఉన్నారు, బట్ రోప్ కార్లో వెళ్తుంటే మాత్రం వ్యూ అయితే సూపర్ ఉంది. కూల్ బ్రీజ్ వస్తూ హ్యాపీ ఒక టైప్ ఆఫ్ ఫీలింగ్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది వ్యూ అనేది. ఇప్పుడు అక్కడ ఇప్పుడు వ్యూ చూస్తున్నారు కదా, అదే టెంపుల్ అనమాట. సో రోప్ కార్లో టెంపుల్కి పైకి వెళ్ళిపోతాము. తర్వాత లిఫ్ట్ ఉంటుంది. ఆ లిఫ్ట్ నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతే మనకి ధ్వజస్తంభం వస్తుందన్నమాట. అక్కడ ఫస్ట్ కర్పూరం వెలిగించి మొక్కేసుకొనేసి తర్వాత గోపురం చూసాము. గోపురం చూసిన తర్వాత క్యూ లైన్లోకి వెళ్ళిపోయామన్నమాట దర్శనం కోసము. ఫుల్ లైన్ ఉందన్నమాట క్యూ కూడా. ఆ టెంపుల్లో ఏంటంటే ఫుల్ మంకీస్ ఉన్నాయన్నమాట. చాలా బాగా అల్లరి చేస్తుంటే వాటిని చూసుకుంటూ ఉండిపోయాం. తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత సేమ్ ప్రసాదం తినేసి రోప్ కార్లోనే కిందికి వచ్చేసాం అనమాట. వెళ్తున్నప్పుడు కానీ వస్తున్నప్పుడు కానీ వ్యూ అయితే బాగుంది. సో ఈ వీడియో నచ్చుంటే please like and subscribe my channel and share my channel.